Welcome back to my channel Ravi Andugula. Friends, ఈరోజు వచ్చేసి శనగపిండితోటి బంగాళదుంప బజ్జీలు వేస్తున్నాను. ముందుగా శనగపిండిలో కొంచెం ఉప్పు, అలాగే పసుపు కొంచెం, కారం కొంచెం, జీలకర్ర కొంచెం వేసాను. తర్వాత బంగాళదుంపల్ని స్లైస్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ పిండిని వాటర్ వేసి జారుడుగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం వంట సోడా ఒక చిటికెడు వేస్తానండి. ఫ్రెండ్స్, చిటికెడు వంట సోడా వేసానండి. తర్వాత వాటర్ వేసి బాగా వీటన్నింటిని కూడా కలపాలి. మరీ జారుగా కాదు, మరీ గట్టిగా కాదు, కొంచెం లూజ్గా కలుపుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, పొయ్యి మీద డేషా పెట్టుకొని మనము ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి.